రోజు ఉదయాన్నే స్నానం చేయాలంటే చాలామంది బద్దకిస్తూ ఉంటారు. అదేదో చాలా కష్టమైన పనిలా ఫీల్ అవుతారు. స్నానం చేయకుండా గంటల తరబడి గడిపేస్తారు. అలాంటి వారికి ఓ గుడ్ న్యూస్. స్నానం చేయటానికి పెద్దగా కష్టపడకుండా ఇలాంటి వారి కోసం ఓ మిషన్ కనిపెట్టారు జపాన్ వాళ్ళు. బట్టలు ఉతికినట్లు మనుషులను ఉతికి ఆరేసే మిషన్ అందుబాటులోకి రానుంది. అవును, జపాన్లోని ఒసాకా కేంద్రంగా పనిచేసే సైన్స్ కో సంస్థ హ్యూమన్ వాషింగ్ మిషన్ని రూపొందించింది. ఈ మిషన్ ఒక మనిషిని కేవలం పదిహేను నిమిషాల్లో శుభ్రం చేసేస్తుందట. ఇది చూడటానికి ఫైటర్ జెట్ కాక్పిట్ ఆకారంలో ఉంటుంది. ఒసాకా కన్సాయి ఎక్స్పోలో వెయ్యి మంది అతిథులు ప్రయోగాత్మకంగా దీనిని వాడుకునేలా ఏర్పాట్లు చేస్తోంది. ఈ ప్రదర్శన తర్వాత మాస్ ప్రొడక్షన్ వెర్షన్ను విడుదల చేస్తామంటోంది. పారదర్శకంగా ఉండే ఈ ప్లాస్టిక్ ప్యాడ్లోకి మనిషి ఒకసారి ప్రవేశించాక ఆ క్యాప్సిల్లో సగానికి పైగా ప్రదేశం గోరువెచ్చని నీటితో నిండుతుంది. ఆ తర్వాత అందులోని హై స్పీడ్ జెట్ నుంచి ఈ మిషన్ నీటిని వేగంగా విరజిమ్ముతుంది. ఈ నీటిలో మూడు మైక్రోమీటర్ల పరిమాణంలోని అతి సూక్ష్మ బుడగలు ఉంటాయి. ఇవి మనిషి శరీరం మీద ఉన్న మురికిపై తీవ్రమైన ఒత్తిడి సృష్టించి దానిని తొలగిస్తాయి. అంతేకాదు, స్నానం చేసే వ్యక్తిని మానసికంగా ఉత్సాహంగా ఉంచేందుకు దీనిలో ఏర్పాట్లున్నాయట. ఇందులోని పరికరాలు మనిషి శరీరానికి సంబంధించిన కీలక సమాచారం సేకరిస్తాయి. కృత్రిమ మేధ ద్వారా ఆ వ్యక్తి మౌనంగా ఉన్నాడా, ఉత్సాహంగా ఉన్నాడా అనేది అంచనా వేసి తగిన వీడియోని ఆ ప్యాడ్లో ప్రసారం చేస్తాయి. వాస్తవానికి ఇది అత్యాధునిక యంత్రమని అనుకుంటాం. కానీ దీనిని యాభై ఏళ్ల క్రితం డిజైన్ ఆధారంగా తయారు చేశారట. పంతొమ్మిది వందల డెబ్బైలో Japan World Expo Sanyo Electric Co company అయిన ప్రస్తుత పానాసోనిక్ దీనిని మొదటిసారి తయారు చేసింది. ఆ వెర్షన్తో పోలిస్తే కొత్త దానిలో అత్యాధునిక మసాజ్ బాల్స్ వంటివి అమర్చినట్లు తయారీదారులు చెప్తున్నారు.